మనకు ఐదు న్యాయాలతో ముందుకెళ్తా ఉన్నాము. ఆ సమన్యాయము, కార్మిక న్యాయము, యువ న్యాయం, రైతు న్యాయం, మహిళా న్యాయం. మొట్టమొదటిగా సమన్యాయం అనుకుంటే మనము అందులో జనగణన, ప్రతి ఒక్కరికి ప్రతి వర్గం యొక్క సామాజిక మరియు ఆర్థిక సమానత్వం కోసం కులగణన, తర్వాత రిజర్వేషన్ హక్కు, రాజ్యాంగ సవరణ ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు, ఓబీసీ మైనారిటీలకు యాభై పర్సెంట్ పరిమితిని తొలగిస్తూ పూర్తి హక్కుల కల్పన, ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళికలకు చట్టబద్ధత. చూడండి ఎంత నిజంగా కూడా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఎస్సీ ఎస్టీలకు వారి జనాభా ప్రకారం సమవాటాతో స్పెషల్ బడ్జెట్, జల్ జంగీన్ జమీన్ జల్ జంగల్ జమీన్ పై చట్టపరమైన హక్కు, అటవీ హక్కుల చట్టం కింద ఆ వచ్చే క్లెయిమ్స్ ఒక సంవత్సరంలోనే పరిష్కారం. తర్వాత మన భూమి కింద పెసా చట్టం అమలు. సో ఇది సమన్యాయం. దీని తర్వాత మనకు వచ్చేది కార్మిక న్యాయం. కార్మికులకు గౌరవం, నిజంగా కూడా నాలుగు వందల రూపాయల జాతీయ కనీస రోజువారీ వేతనం కార్మికులందరికీ కూడా మళ్ళాది. సో అందరికీ ఆరోగ్య భద్రత, ఉచిత చికిత్స, ఆసుపత్రి, డాక్టర్ మందులు, పరీక్షలు, శస్త్రచికిత్స శస్త్రచికిత్సతో పాటు రూపాయలు ఇరవై ఐదు లక్షల వరకు హెల్త్ కవరేజ్ అన్నమాట. తర్వాత ఆపరేషన్ కోసం. సో పట్టణ ఉపాధి హామీ కింద పట్టణ ప్రాంతాలకు కూడా జాతీయ ఉపాధి హామీ పథకం ఆ లాంటి కొత్త చట్టం అమలు, సేమ్ వాళ్ళకు కూడా, పట్టణ వాళ్ళకు కూడా. సో పట్టణ వాసులకు సామాజిక భద్రత, అసంఘటిత కార్మికులకు ప్రమాద బీమా మరియు జీవిత బీమా. మునుపెన్నడూ లేదు అసలు. మనము వీళ్ళనందరినీ, గిగ్ వర్కర్స్ అందరినీ మనం మర్చిపోయినాం. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతోనే అది సాధ్యం. సామాజిక భద్రత, సురక్షిత ఉపాధి, కీలకమైన ప్రభుత్వ విధుల్లో కాంట్రాక్టు వ్యవస్థ, కార్మిక వ్యవస్థ రద్దు. అంటే కాంట్రాక్ట్ కార్మిక వ్యవస్థ రద్దు అంటే ప్రభుత్వ కీలక ఉద్యోగాలన్నీ కూడా ప్రభుత్వమే భర్తిస్తుంది, కాంట్రాక్ట్ ఉండరు. అదొకటి చాలా చక్కటి అంశం మనకు. తర్వాత చూస్తే రైతు ఆ సరైన మద్దతు ధర, స్వామినాథన్ కమిషన్ లో నిజంగా కూడా అన్ని పాటించింది అప్పుడు కాంగ్రెస్ పార్టీయే, bjp ఒక్కటి కూడా చేయలేదు. అందులో ముఖ్యంగా మనం ఇప్పుడు ఎంఎస్పికి చట్టబద్ధత చేయబోతా ఉన్నాము. రుణమాఫీ, రైతులకు రుణమాఫీ ప్రణాళికను సమర్థవంతంగా అమలు చేయడానికి శాశ్వత కమిషన్ ఏర్పాటు. సో దీనికి రైతు కమిషన్ ద్వారా ఇవన్నీ చేస్తారు కమిషన్. సో బీమా చెల్లింపుల ఆ ప్రత్యక్ష బదిలీ, పంట నష్టపోతే ముప్పై రోజుల్లో బీమా సొమ్ము నేరుగా బ్యాంక్ ఖాతాలలో రైతులకి జమ ఇది. తర్వాత సమర్థవంతమైన దిగుమతి ఎగుమతి విధానం, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ని నిజంగా కూడా సరళీకృతం చేయబోతా ఉన్నారు సలహాలతో సరికొత్త దిగుమతి. తర్వాత జిఎస్టీ లేని వ్యవసాయం, వ్యవసాయానికి అవసరమైన వస్తువుల పైన జిఎస్టీ తొలగింపు. How good is that. నిజంగా కూడా రైతుల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ చూడండి, ఖచ్చితమైన మొదటి ఉద్యోగం దేనికి? యువ న్యాయంలో చదువుకున్న యువతకు సంవత్సరానికి రూపాయలు లక్ష శిక్షణ భృతి సాధికారత. That's how the empowerment youth కి. సో ఉద్యోగ నియామక భరోసా, ముప్పై లక్షల కొత్త ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించబోతా ఉన్నది ఈసారి కాంగ్రెస్ పార్టీని. అందుకే మనం అధికారంలోకి తీసుకురావాలి, తప్పకుండా ఇవన్నీ జరుగుతాయి కేంద్రంలో.
పేపర్ లీక్ల నుండి విముక్తి. సో ఇది ఒకటి చక్కటిది. తర్వాత గిగ్ ఎకానమీతో పాటు సామాజిక భద్రత, గిగ్ వర్కర్లకు మెరుగున వర్కింగ్ కండిషన్స్ తో పాటు సంపూర్ణ సామాజిక భద్రత, యువ క్రాంతి కింద యువత కోసం రూపాయలు ఐదు వేల కోట్లతో కొత్త స్టార్టప్ ఫండ్. సో అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడదాం, కాంగ్రెస్ పార్టీని తెచ్చుకుందాం. జై కాంగ్రెస్.